నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ఎన్నో ప్రార్థనలు చేసి మనిషిగా జన్మను తీసుకుని ఈ భూమి మీదకు వచ్చిన నేను ఎలా ఉన్నాను? నా వరకు నేను పెద్దల ద్వారా తెలుసుకున్న ధర్మాలను, న్యాయాన్ని, దానాలను అన్నిటినీ పాటిస్తున్న నేను ఎందుకు నాకే అర్థం కాని దుఃఖాన్ని అనుభవిస్తున్నాను? నేను ఆచరించే ఈ మార్గం తప్ప, పెద్దలు చెప్పే ఈ కంటికి కనపడని ఆధారాలు లేని ఈ ఊహ, ఇది చేస్తే మంచి, అది చేస్తే మోక్షం అనే విధానం తప్ప అంతర్మథనం నన్ను నిద్రపోనివ్వటం లేదు, అన్నం తినడానికి కూడా ఇష్టం కలగనివ్వటం లేదు. నేను నా జీవితంలో ఆనందంగా ఉన్నానా లేనా అనే ప్రశ్న మొదలైంది. రమణ మహర్షుల వారు నన్నే సూటిగా ప్రశ్న వేస్తున్నట్టు ఉంది, నీవు ఎవరు అని. నేను అద్భుతం, నేను ఆత్మ, నేను లక్ష్మి, నేను మా తల్లిదండ్రులకు కూతుర్ని, నేను ఒక చెల్లికి అక్కని, ఈ భూమిని చూడడానికి వచ్చిన దానిని. ఈ సమాధానాలు చెబుతున్న నాకే సరిగ్గా అనిపించలేదు. మరి నేను ఎవరిని? నేను ఎందుకు దుఃఖించాలి? ఎందుకు నేను బాధ్యతలు నిర్వర్తించే క్రమంలో ఇన్ని రకాల ఎమోషన్స్ ఫేస్ చేయాలి? ఎందుకు నాకు బలమైన నా కుటుంబమే నన్ను నాకు తెలియకుండా బలహీనం చేస్తుంది? నా జీవితంలో నేను ఉన్నానా లేనా అనే ఈ ప్రశ్న నాకు గురువుగా భావించే డాక్టర్ మురళీధర్ గారి ద్వారా నాకు అర్థమైంది. ఆయన నన్ను వేసిన ప్రశ్నలు మీతో ఆనందంగా పంచుకుంటున్నాను. నాకు చెప్పారు, ఈ మ్యాటర్ నాకు చెప్పారు. చెప్పినప్పుడు నాకు అర్థమైంది. నేను నా జీవితంలో, నేను అంటే నాకు నేను, మీకు మీరు, మీరు కూడా ఆలోచించండి. నేను నా జీవితంలో లేనే లేను. నేను ఆత్మన, మనసున, శరీరాన్న అనే విషయమును కూడా గుర్తించలేని నేను బ్రతికేస్తున్నాను, జీవించడం లేదు. 138 కోట్ల సంవత్సరాల నుండి నిరంతరం భూమిని సందర్శిస్తూనే ఉన్నాను. సందర్శించిన ప్రతిసారి 600 లక్షల కోట్ల కణాలతో శరీరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. అయినా నా జీవితంలో నేను లేనే లేను. ఆచారాలతో, సాంప్రదాయాలతో, మతాలతో, కులాలతో, వర్గాలతో, వర్ణాలతో, మూఢనమ్మకాలతో, కట్టుబాట్లతో, వాటిలో సత్యం లేదు.
అని నాకు తెలిసినా నేను తెలుసుకోలేదు. ఎందుకంటే నా జీవితంలో నేను లేనే లేను. పోనీ ఈ జన్మలో అయినా మినహాయింపు లేదు. నా జీవితంలో నన్ను నేను వెతుక్కోలేదు. యథావిధిగా భూమి మీదకు వచ్చిన నేను బోసి నవ్వులతో, కల్మషం లేని చూపులతో, పాల బుగ్గలతో, మృదువైన పాదాలతో, ఆకలి వేస్తే తల్లి పాలతో, నిద్రొస్తే సుఖంగా ఉయ్యాలలో, ఏ భయాలు లేకుండా, ఎటువంటి చింతలు లేకుండా, బాధలు, బాధ్యతలు, నమ్మకాలు, విశ్వాసాలు, కర్మలు, వ్యవహారాలు, అప్పులు, తప్పులు, శిక్షలు, పురస్కారాలు, దుఃఖాలు, ఆవేదనలు, ఒత్తిడులు ఇవన్నీ ఈ భూమి మీద సర్వసాధారణాలు అని తెలిసి తెలియని నేను జీవితాన్ని ప్రారంభించాను. నాకు ఊహ తెలిసినప్పటి నుండి తల్లిదండ్రులు, బంధువులు, సమాజం విధించిన కట్టుబాట్లు అవే. మళ్ళీ నా జీవితంలో నేను లేనే లేను. నాలో లేని నా జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు, సుఖాలు, ఒత్తిడిలతో కలగలిపి బ్రతికేస్తున్నాను. రాళ్లకు పూజలు చేస్తే ఫలితం లేదు అని తెలిసి విగ్రహాలు, గుడులు చుట్టూ భయంతో ఏదో అవుతుందని తిరిగేస్తున్నాను. గ్రహాలు అంతరిక్షంలో భాగమని తెలిసి నేను చదువుకున్నప్పుడు నా జీవితాన్ని బాగు చేస్తున్నాయని నమ్మేస్తున్నాను. పాములు పాలు తాగవని తెలిసి పుట్టలో పాలు పోస్తున్నాను. 2000 సంవత్సరాల క్రితం విగ్రహాలే లేవని తెలిసి కూడా పూజలు, అర్చనలు, అష్టోత్తరాలు, సహస్రనామాలు, పారాయణాలు, హోమాలు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు, హారతులు, గుమ్మడికాయలు, ఉసిరికాయలు, నేతి దీపాలు, ప్రదక్షిణాలు, పొర్లు దండాలు, నైవేద్యాలు, దానాలు అనే వాటికి ఊడిగం చేస్తున్నాను. నేను చూడని, ఎవరో చెప్పిన సాక్ష్యాధారాలు లేని స్వర్గం అంటే ఆశ. చచ్చిపోయిన తరువాత వెళతాం, ఏదో సుఖం అనుభవిస్తాం, అనుభవించవచ్చు, లేదు లేదో కూడా క్లారిటీ లేని ఈ స్వర్గం నరకం అంటే భయం, అంటే శిక్షలు విధిస్తారని ఈ స్వర్గం నరకం గురించి పగటి కలలు కంటూ ఉన్నాము. ఎవరు సాక్ష్యాధారాలు కూడా దీనికి చూపించలా ఉంటాయి ఉన్నాయి అని. ఆ లేని వాటికి స్వర్గం నరకం ఉంటాయి అని మనమే ఊహించుకుని వారి మాటలు నమ్మి భయానికి లోనవుతున్నాము. ఎందుకు భయానికి లోనవుతున్నాం?
ఒకవేళ శిక్షలు అనుభవించవలసి వస్తుందేమో అని. పౌష్టికాహారం అయిన నెయ్యి బలాన్నిచ్చేది, మెదడును వికసింపజేసేది, తెలివితేటలు పెంచేది అయిన నెయ్యి అనే పదార్థాన్ని హోమాలకు, దీపాలకు ఉపయోగించండి అని చెప్పిన మూర్ఖులు, పండితులు, జ్యోతిష్యులు వీరి మాటలు విని పౌష్టికాహారమైన బలాన్ని ఇచ్చే ఆహారమైన నెయ్యిని నేలపాలు, బుగ్గిపాలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా నేను నా జీవితంలో లేను. విగ్రహాలకు ప్రసాదాలు ఇష్టం అని చెప్పి నా నుండి రకరకాలుగా అర్చనలు, పూజలు, వ్రతాలు, హోమాలు, యాగాలు, పారాయణాలు, జపాలు, అష్టోత్తరాలు, మణిదీప వర్ణనలు, సేవలు, లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం, దేవుడి కళ్యాణాలు, ఉత్సవాలు, ఊరేగింపులు, నా యొక్క శక్తిని, నా యొక్క కాలాన్ని, నా యొక్క డబ్బుని, నా యొక్క కష్టాన్ని ఇలాంటి వాటిని నమ్మి ఆచరించి కోల్పోయినందుకు నాకు నాకే సిగ్గుగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నాకు అర్థమైంది, నా జీవితంలో నేను లేను. వాటి పని అవి చేసుకునే గ్రహాలను, నక్షత్రాలను నా జీవితంలోకి రప్పించిన జ్యోతిష్యుల మాయమాటలు నమ్మి నేను ఆధారం చేసుకుని జీవిస్తున్న భూమిని నవగ్రహాల్లో లేకుండా చేసిన ఒక మాయా జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మి ఉంగరాలు, రంగురాళ్ళు ధరించి గ్రహాలకు కందిపప్పు, మినుములు, నువ్వులు దానాలు చేస్తే గ్రహాలు నేను ఇచ్చిన లంచానికి మరిగి నా బాధలు తొలగిస్తాయని, నాకు మంచి చేస్తాయని నమ్మిన నా అమాయకత్వం వల్ల నా కష్టాన్ని, నా శక్తిని, నా కాలాన్ని, నా డబ్బుని, నా మేధాశక్తిని నేను కోల్పోయాను. ఇప్పుడు కూడా నా జీవితంలో నేను లేను. నా జీవితంలో నేను లేనే లేను. ఇదే నా దుఃఖం, నా వ్యధ. నాకు లేనివి, నాకు తెలియనివి కర్మలు అంటుకుంటాయని, కర్మ సిద్ధాంతాలని, ఆగామి కర్మలని, సంచిత కర్మలని, ప్రారబ్ధ కర్మలని. అందువలనే ఈ జన్మలో కష్టాలకు, కన్నీళ్లకు, దుఃఖాలకు, అప్పులు పాలవడానికి, దరిద్రాలకు కారణమని పండితుల ముసుగులో ఉన్న ప్రవచనకారుల మాటలు విని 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 నమ్మి నమ్మి నన్ను నేను కోల్పోయినందుకు నాకే సిగ్గుగా ఉంది. నా జీవితంలో నేను లేను. ఈ దేవుడు గొప్ప, ఆ దేవుడు గొప్ప, స్వయంభూ అని, ఇక్కడ అమ్మవారు వెలిశారని, అక్కడ స్వామివారు వెలిశారని ఊకదంపుడు ఉపన్యాసాలతో ఈ స్వామివారికి ఈ ప్రసాదం ఇష్టం, అమ్మవారికి ఈ నైవేద్యం ఇష్టమని ఇలాంటి కళ్ళబొల్లి మాటలు నమ్మి కాలాన్ని, డబ్బుని, శక్తిని, శ్రమను నా యొక్క మేధాశక్తిని వృధా చేసుకున్న నేను, అందుకే నా జీవితంలో నేను లేను అని అర్థమైంది. నా జీవితంలో నేను లేను. ఇలాంటి ఎన్నో రకాల తప్పటడుగులతో దారి తప్పిన నేను నా జీవితాన్ని బ్రతికేస్తున్నాను. ఎక్కడా జీవించడం లేదు, ఎప్పుడూ జీవించలేదు. ఇప్పటికైనా నా జీవితంలో నేనే ఉన్నాను, ఉండాలని అనుకుంటున్నాను. నేను తప్ప ఇంకేమీ లేదు అనే సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. I love myself. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శక్తిని నేను గుర్తిస్తున్నాను. నా మేధాశక్తిని నేను గుర్తిస్తున్నాను. నా సమయాన్ని నేను గుర్తిస్తున్నాను. నేనేమి చెయ్యాలో అనే ఎరుకను కలిగి ఉన్నాను. నా జీవితంలో నేను తిరిగి వస్తున్నాను. నేను గురువుగా భావించే డాక్టర్ మురళీధర్ గారి ద్వారా నాకు అర్థమైంది. నేను ఏమి నమ్మకూడదో అవి నమ్మి నా మేధస్సు, నా శక్తిని, నా కష్టాన్ని, నా సమయాన్ని, నా డబ్బును, నాలో అంతర్లీనంగా ఉన్న పరమాత్మని కూడా బలి చేశాను, నేను కోల్పోయాను అని నన్ను నేను క్షమించి, నేను నాలో ఉన్న పరమాత్మ శక్తిని గుర్తించి, ఈ భూమి మీద ఉన్న అద్భుతాలను సందర్శించడానికి వచ్చిన పరమాత్మలో నుండి వచ్చిన ఆత్మను అని అర్థమైన తర్వాత నాలో ఉన్న శక్తి 1000 ఏనుగుల బలమైంది. నాలో ఉన్న శక్తి 1000 ఏనుగుల బలమైంది. నేను ఏదైనా చెయ్యగలను అనే నమ్మకం నాకు వచ్చింది. నేను దివ్యాత్మ స్వరూపాన్ని. ఎందుకు అనంటే నేను పరమాత్మ నుండి వచ్చిన దానిని కాబట్టి నేను దివ్యాత్మ స్వరూపాన్ని. నా గుండె మీద చేయబెట్టుకుని నేను మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ చెప్పగలుగుతున్నాను, నేను దివ్యాత్మ స్వరూపాన్ని. నా జీవితంలోకి నేను తిరిగి వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. నా గురించి నాకు అర్థమైంది, నేను తెలుసుకున్నాను. మరి మీరు ఎప్పుడు తెలుసుకుంటారు మీరు దివ్యాత్మ స్వరూపులని? Thank you అండి. Thank you so much.